హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి అందరికీ కూడా నచ్చుతుందండి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ ఇష్టపడి తింటారనమాట. ఆ రెసిపీ ఏంటంటే పెసరపప్పు పాయసం అనమాట. పెసరపప్పు పాయసాన్ని చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదేమో ఒక కప్పు దాకా పెసరపప్పు అండి. ముందుగా తీసి కడిగేసుకుని వాటర్లో వేసి కాసేపు నానబెట్టి పెట్టుకున్నాను, అంటే త్వరగా ఉడకడం కోసం అనమాట. కుక్కర్లో వేయకుండానే ఇలా ఉడికించేసుకోవచ్చు. ఇదైతే ఒక స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. అలాగే చిక్కగా ఉన్న పాలను అనమాట, అంటే ఇది హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అంటే అంటే అర లీటర్ పాలండి. అర లీటర్ పాలని ఇలా గిన్నెలో వేసుకుని కొంచెంగా వాటర్ వేసాను అంతే. ఈ పాలు కూడా ఒక స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగిద్దాం. ఇటుపక్క పాలు, అలాగే ఇటు పక్కన పెసరపప్పు, ఈ రెండు కూడా ఇది మరుగుతుంది, ఇది ఉడుకుతుంది అనమాట. ఈ ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ పాలైతే మరిగిపోయినాయండి, చూసారు కదా. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఈ పాలని మరిగించుకుని ఇంకా స్టవ్ కట్టేసుకోవడమేనండి. మంటనైతే తగ్గించేసాను. అలాగే ఇక్కడ పప్పు పొంగకుండా మంట తగ్గించాను. ఇటు కూడా పప్పు ఉడకడం స్టార్ట్ అయిందనమాట. ఉడుకుతా ఉంది. ఈ పప్పు పూర్తిగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికేదాకా కూడా ఉడికించుకోవాలి పప్పుని. ఇప్పుడైతే పొంగు వచ్చిందంతే, ఇంకా పప్పు ఉడకడానికి టైం పడుతుందండి, ఇంకా ఉడకాలి. చిన్న మంట మీద పప్పును ఉడకనిద్దాం. ఇక్కడైతే బెల్లాన్ని అయితే చెక్కుకోవాలండి. ఇది బెల్లం బాగా తురిమేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కొబ్బరి చెక్కని తీసుకున్నానండి. ఒక కొబ్బరి చెక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ అయితే పాలు కాగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా, పెసరపప్పు అయితే ఇలా ఈ విధంగా ఉడికిందనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి తురుమునైతే దీనిలో వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత పెసరపప్పుతో పాటు ఈ కొబ్బరి తురుము అంతా కూడా చక్కగా ఇలా కలిసేలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పుతో పాటు కొబ్బరి తురుము కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలన్నమాట. అలా ఉడికితే పెసరపప్పు పాయసం చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు కొంతసేపు ఉడకనిద్దాం. అలాగే ఈ పెసరపప్పు పాయసం ఏంటంటే ఎండాకాలం కదా, ఎండాకాలంలో మనం పెసరపప్పు పాయసం తయారు చేసుకుని తాగడం వల్ల ఒంటికి చాలా చలవ చేస్తుందండి, వేడి తగ్గుతుంది, చలవ చేస్తుంది అనమాట. అందుకని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఇది ఉడుకుతుంది కదా పెసరపప్పును కొబ్బరి, వాటిలో వేయడం కోసం అని చెప్పేసి బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. ఒక పావు కేజీ దాకా బెల్లం వేస్తున్నాను అనమాట. అంటే ఇది మూడు వందల గ్రాములు ఎంతో అన్నారు బెల్లం. చిన్న ముక్క తీసేసాను, తీపి ఎక్కువ అవుతుందని, అందుకని రెండు వందల యాభై గ్రాములు బెల్లం అయితే తురుము పెట్టుకున్నాను. దీనిలోకి ఇప్పుడు యాలకులు కూడా వేసుకోవాలండి, దంచుకుని వేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరి పెసరపప్పు రెండు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి దంచుకున్న యాలకులు కూడా వేసుకోవాలి, ఒక నాలుగైదు దాకా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి తురుము పెట్టుకున్నాం కదా బెల్లం, బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ బెల్లాన్ని బాగా ఇలా కలుపుతూ కరగనివ్వాలి. అలాగే పెసరపప్పు, కొబ్బరి, బెల్లం కలిపి మూడు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకాలన్నమాట. అలా ఉడికితే మంచి tasty గా ఉంటుంది. ఫ్లేమ్ అయితే చిన్నగా పెట్టుకోండి, పెద్దగా పెడితే మనం బెల్లం వేసాం కాబట్టి అడుగు పడుతుంది అనమాట. ఇదంతా కూడా దగ్గరగా గుజ్జులాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడైతే చక్కగా పెసరపప్పు, కొబ్బరి, బెల్లం, యాలకులు ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ విధంగా అంటే ఈ మాత్రం చిక్కదనం ఉండేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీటిని తీసి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఏంటంటే మనం పెసరపప్పు పాయసం కదా, పాయసంలోకి జీడిపప్పుల్ని నేతిలో వేయించుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. జీడిపప్పులు వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం, పిస్తా, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ పెద్ద ఇష్టంగా తినరని చెప్పి ఓన్లీ జీడిపప్పు మాత్రమే నేతిలో వేయిస్తున్నాను అనమాట. కొద్దిగా నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి వేసుకుని నెయ్యిని కొంచెం కరగనిచ్చి ఇప్పుడు దీనిలోకి జీడిపప్పులు వేసుకుందాం.
జీడిపప్పులు అయితే వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారనిద్దామండి. పాయసానికి మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలోకి ఈ పెసరపప్పు పాయసంలోకి మనం కాచి పెట్టుకున్న పాలను వేసుకోవాలన్నమాట. ఆ మాత్రం పాలు అయితే సరిపోతాయండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాలన్నీ కూడా ఈ పెసరపప్పుతో పాటు బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాలి అంటే ఇంకో బాగా పలుచగా చేసుకోవాలంటే ఇంకొన్ని పాలు వేసుకోవచ్చు. నేనైతే ఇలా చిక్కగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి కొంచెం పాలను తగ్గించే వేసుకున్నాను. అలాగే మనం వేయించుకున్నాం కదా నెయ్యి, జీడిపప్పులు, వీటిని కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి. ఇలా కలిపేసుకుని చక్కగా ఇలా వేడివేడిగా తినొచ్చు. అలాగే ఇలా రెడీ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా చల్ల చల్లగా కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది, ఒంటికి చలవ చేస్తుంది. ఇంతేనండి. చూసారు కదా, పెసరపప్పు పాయసం అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని టేస్ట్ చేద్దాం. చూసారు కదా, వేడివేడిగా అయితే పెసరపప్పు పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. వేడిగా ఉంది. తీపి, టేస్ట్, మొత్తం చిక్కదనం, రుచి అన్నీ చాలా బాగున్నాయండి. రంగు, రుచి, చిక్కదనం అంటారు కదా, అలాగా చాలా బాగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఒకసారి తప్పకుండా మీరు పెసరపప్పు పాయసాన్ని ట్రై చేయండి. అలాగే ఇది సమ్మర్ కాబట్టి పిల్లలకు సెలవులు ఇస్తారు, ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పిల్లలు ఐస్ క్రీమ్ అది ఇది అడుగుతూ ఉంటారు కదా, అవి పెడుతూ ఉంటారు. కాకపోతే మధ్యలో ఒక్కసారి పెసరపప్పు పాయసం మటుకి తయారు చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చూసారు కదా పెసరపప్పు పాయసం చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ రెసిపీని ట్రై చేస్తారనమాట, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇవాళ నేను చేసిన ఈ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోలన్నీ చూసి చెక్ చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఓకేనా friends, thank you thank you for watching.